విధించింది. చింతమనేని ప్రభాకర్ ఈ తీర్పును సవాల్ చేసి ఏలూరు జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జిల్లా న్యాయమూర్తి పూర్వపరాలు పరిశీలించి శుక్రవారం ఆయనకు విధించిన జైలు శిక్షను రద్దు చేసే తీర్పునిచ్చారు.
ఫైండింగ్ ఇస్తూ అప్పీల్ ఎలవ్ చేస్తూ ఆయన్ని విడుదల చేశారు ఆ కేసు నుంచి. ఆ విధంగా ఆ కేసు ఎక్విట్ చేశారు.
దెందులూరులోని రెండు వేల పదకొండులో ఈ కేసు అప్పుడు అన్యాయంగా కాంగ్రెస్ వాళ్ళు అన్యాయంగా ఎమ్మెల్యే గారి మీద మా మీద ఇరికించడం జరిగింది. ఆ కేసు నేను ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో ఆ కేసుని భీమడోలు కోర్టులో మా అందరినీ కొట్టేసి ఆ కేసు కొట్టేసి ఎమ్మెల్యే గారి మీద మాత్రం శిక్ష వేయడం జరిగిందనమాట. కావాలని చేశారు ఆ రోజున బాగా అది ఇబ్బందులు పెట్టి నానా రకాలుగా ఆయన్ని. యాక్చువల్గా ఏంటంటే దెందులూరు నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన అధ్యక్షత వహించాలి. ఈయన వచ్చేటప్పటికి వాళ్ళు ఇచ్చిన టైం ఒకటి, వాళ్ళు ముందుగానే ఎమ్మెల్యే వచ్చే టైంకి వాళ్ళు సభను నిర్వర్తించడం, అప్పుడు ఉన్న రామచంద్ర గారు అధ్యక్షత వహించడం, అంటే ఎమ్మెల్యే గారి మీద ఓడిపోయిన ఆయన అధ్యక్ష పెట్టారు. దాని మీద ఎమ్మెల్యే గారు అడగటం జరిగిందనమాట. దాని మీద ఆయన్ని తోసేసి ఒట్టు వసంత కుమార్ గారు తోసేయడం జరిగింది. అప్పుడు పరోక్షంగా నేను కూడా అక్కడే ఉన్నాను.